వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమావృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి.
అనుకూల వచనం పలుకుతలేదు మనం డిబేట్లు కాబట్టి. అదే డిస్కషన్ అనుకోండి, కూర్చొని మనము we can discuss. కూర్చొని అప్పుడప్పుడు అంటారు, అరే రండి చర్చిద్దాం, రండి కూర్చొని మాట్లాడుకుందాం, ఎందుకంటే అలా పోట్లాడుకుంటారు. పా పాతకాలంలో ఏంటంటే అబ్రాహం గారు పాతకాలంలో చెట్టు కింద పా మీటింగ్ పెట్టేటోళ్ళు. చెట్టు కింద ఏంటిదో చెప్పండి, చెట్టు కింద పంచాయతీ, పంచాయతీ డిస్కషన్, డిబేట్ కాదు. అక్కడ వచ్చారా నువ్వేంట్రా నువ్వేంట్రా అని, అదే ఏంటంటే రచ్చబండ, what ever, ఆ రచ్చబండ కింద డిస్కషన్ తీర్పు అయిపోయింది అంతే. కొట్లాడి ఇప్పుడేంటిది డిబేట్లు తిరిగిపోయి ఓ కొట్లాడేసుకొని ఏ మాటలమ్మా, ఏ మాటలు, అనుకూలమైన మాటలు మాట్లాడటం లేదు. విచారకరమైన సంగతి. సో మనం ఏం చేయాలి? మూడు విషయాలు చెప్పి నేను ప్రార్థన చేస్తాను. క్రైస్తవులు ఈ డిబేట్స్ లేకపోతే డిస్కషన్స్లో ఏ రీతిగా ఉండాలి? నేను చెప్పేది ఏ సనుచరులుగా నేను కానీ తమ నేను తమ్ముడు భక్త్ సింగ్ గారి బిహాఫ్ కూడా నేను మాట్లాడతాను, నేను కానీ తమ్ముడు భక్త్ సింగ్ గారు కానీ ఏ సనుచరులు what we believe అనగా, we don't believe in debates, we believe in discussion. అర్థమవుతుంది కదా? డిబేట్లు అంటే కొట్లాడుకుంటాం, డిస్కషన్ అంటే కూర్చొని మాట్లాడతాం సామరస్యంగా అంటారు కదా. ఎందుకమ్మా కూర్చొని మాట్లాడితే అయిపోతుంది కదా, సామరస్యంగా కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా అని. క్రైస్తవులు జాగ్రత్త వినండి, క్రైస్తవులు ఏం చేయాలి? మూడు నాలుగు చెప్పేసి నేను ప్రార్థన చేస్తాను. నెంబర్ వన్, మొట్టమొదటికి ఏం చేయాలి తెలుసా? జాగ్రత్తగా వినాలి. అమ్మ ఇది డిస్కషన్కే కాకుండా ఆఫీస్లో పనికొస్తుంది, వివాహంలో పనికొస్తుంది, జాబ్లో పనికొస్తుంది, స్నేహితుల మధ్య కూడా పనికొస్తుంది. జాగ్రత్తగా వినాలి. మనము మాట్లాడే ముందు మనం మాట్లాడే ముందు ఏం చేయాలి? మనము వినాలి, వినేవారంగా ఉండాలి. నాకు కూడా అప్పుడప్పుడు ఇదో ఇదో వీక్నెస్, మనం మనం ఇతరులు మాట్లాడనీయం కదా, ఎంతసేపు మనమే మాట్లాడాలి, మనమే మాట్లాడాలి. అప్పుడప్పుడు మిమ్మల్ని ఎవరన్నా అన్నారో లేదో నాకు తెలియదు కానీ, అరే వినండి బాబు, నేను చెప్పేది వినండి. ఇప్పుడు భక్త్ సింగ్ గారు మన ఆఫీస్లో ఛాన్సర్ నేను వింటుంటా, అరే నేను చెప్పేది వినండి నన్ను అబ్రాహ్మణ, నేను చెప్పేది వినండి ఫస్ట్, కొంచెం నన్ను చెప్పనియండి, నన్ను మాట్లాడినియండి. మనం ఎలాగంటే డిబేట్లు పెట్టేసి, ఓ మనకున్న నాలెడ్జ్, ఇప్పుడు నాకున్న నాలెడ్జ్ అమెరికా ఇరవై మూడు సంవత్సరాలు అక్కడ ఉన్నాను, ఈ పెద్ద పెద్ద గొప్ప దేవుని సేవకులతో తిరిగాను, నాలెడ్జ్ తీసేసుకున్నాను, ఇన్ని పుస్తకాలు ఇన్ని గ్రంథాలు చదివాను, ఈ బ్యాచిలర్స్ ఆఫ్ థియాలజీ అది ఇది, నేను చెప్పిందే వినాలి మీరు అంతే. వాళ్ళు చెప్తుంటే కూడా కొంతమంది వినరు. మనం మనం చెప్పిందే రైట్, మనం చెప్పిందే ప్రూవ్ చేసుకోవాలి. అమ్మ తమ్ముడు చెల్లమ్మ జాగ్రత్త వినండి. Not only ఈ డిస్కషన్లోనే కాకుండా నీ కుటుంబంలో కూడా, నీ వివాహంలో కూడా, నిజ జీవితంలో, ఆఫీస్లో కూడా, నీ కుటుంబంలో కూడా వినేవారంగా ఉండాలి. వినుట వలన అది ఏం వినాలి?
విశ్వాసం కలుగు.
జాన్ స్పర్జన్ మాటలు కాదు. వినుట వలన ఏం వినాలి? దేవుని వాక్యము వినుట వలన విశ్వాసం కలుగును. సి చూడండి, లిసన్ వెరీ కేర్ఫుల్లీ. వినేవారంగా ఉంటున్నామా చెప్పండి? వినేవారంగా ఉంటున్నామా మనం? ఎంతసేపు మనం చెప్పిందే రైట్. మీ ఆయన ఏదన్నా అంటే చెల్లి అంటది, అయ్యి నేను చెప్పిందే రైట్. ఈ మధ్య నోరైతే అనేస్తున్నారు, అది వేరే విషయం. ఆయన చెప్పిందన్న వింటున్నామా? ఎంత విచారం. ఆఫీస్లో వింటున్నామా అమ్మ? మన దేవుని వాక్యం సెలవిస్తుంది చూడండి. సామెతల గ్రంథము పద్దెనిమిది పదమూడు చూడండి.
సంగతి వినకముందు ప్రత్యుత్తరమిచ్చువాడు తన మూఢతను బయలుపరచి సిగ్గునొందును.
మీరు సిగ్గుపడ, ఇంకో సింపుల్ చెప్పేస్తానమ్మా, మీరు సిగ్గుపడాలి, సిగ్గుపరచబడాలి అని అంటే మీరు ఏం చేయాలి? చదవండి.
సంగతి
వినకుండా పటక్, వినకుండానే ఆన్సర్ కొంతమంది కాదు, కొంతమందికి నాలుగు టిప్పులోనే ప్రతి దానికి ఆన్సర్ ఉంటుంది అంతే. ఈ డిబేట్ల ద్వారా వచ్చే కొంప ముంచేసే పనులు ఇవన్నీ. ఏం చేస్తున్నారు వీళ్ళు? టు ఆన్సర్ బిఫోర్, ఇతరులు ఏం చెప్తున్నారు అని వినటం కాదు, మనకు తెలిసింది మనం చెప్పేసేయాలి. అక్కడ దేవుని వాక్యంలో ఏముందమ్మా? అట్లాంటి వారు ఎవరు?
మూఢతను బయలుపరిచి సిగ్గునందుదు.
అది సిగ్గునందుదురు. అందుకనే సిగ్గుపరచబడుతున్నారు. జాగ్రత్త, అండర్లైన్ చేసుకోండి. ఈ రోజు నుంచి మీరు ఏం చేయాలో జాగ్రత్తగా మనము వినాలి, వినేవారంగా ఉండాలి.